తిరుమల రెండో ఘాట్ రోడ్డులో విరిగిపడిన కొండచరియలు తొమ్మిదవ కిలోమీటర్ వద్ద బండరాళ్లు రోడ్లపై పడడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. టీటీడీ సిబ్బంది జేసీబీలతో రాళ్లను తొలగిస్తూ రాకపోకలు పునరుద్ధరిస్తున్నారు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.